హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీ అమ్ములు నేను. అందరూ బాగున్నారు అనుకుంటున్నా. నేను కూడా బాగున్నా ఫ్రెండ్స్. మా బాబుకి 21వ రోజు బారసాల ఫంక్షన్ జరుగుతుంది ఫ్రెండ్స్. దానికి సంబంధించి డెకరేషను ఏదో సింపుల్గా మా వైపు నుంచి అయితే సింపుల్గా ఏదో మా వాళ్ళ రిలేటివ్స్ అందరూ వచ్చారు ఫ్రెండ్స్. చూశారు కదా, గులాబీ పువ్వులు ఇవి వేసి మా వాళ్ళు డెకరేషన్ బాగా చేస్తున్నారు. మా బాబుకి అయితే పేరు పెట్టేది కూడా ఇవ్వాలి. అందుకని మీకు ముందు వీడియోలో కూడా, మీకు గిఫ్ట్ వీడియోలో కూడా చెప్పాను. అలాగే ఇప్పుడు కూడా పేరు కూడా నిర్ణయించుకున్నాం ఫ్రెండ్స్. అలాగే మా సైడు పద్ధతుల విషయానికి వస్తే ఫ్రెండ్స్, ఇందులో తాంబూలం కింద 5 తాంబూలాల కింద మూలన పెట్టి శనగలు ఇవి పెడతారు ఫ్రెండ్స్. బొట్టు, పసుపు, కుంకుమ పెట్టి చక్కగా మేనమామకి ఇచ్చి, మేనమామకి బొట్టు పెట్టి, పిల్లోడికి కూడా బొట్టు పెట్టి ఫ్రెండ్స్ ఉయ్యాల్లో వేస్తారు. నెక్స్ట్ వీడియోలో మా బాబుని చూపిస్తాను ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా బాబు పేరు వచ్చేసి జై విక్రమ్ ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you.